నమస్తే, welcome to ఇదండి సంగతి. మొదట పోలవరం, ఇప్పుడు అమరావతి. వైసీపీ హయాంలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలను వెలుగుతీసే క్రమంలో ఒకదాని తర్వాత మరొకటి శ్వేతపత్రాలను విడుదల చేస్తోంది టీడీపీ కూటమి ప్రభుత్వం. ఎక్కడైతే పూర్తి విధ్వంసం చోటు చేసుకుందో మళ్లీ అక్కడి నుంచే బంగారు భవిష్యత్తు నిర్మించే దిశగా అడుగులు వేస్తామంటూ ప్రకటించారు cm chnadrababu. అదే సమయంలో ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం ఒక్కరోజులో జరిగే పని కాదని నిరంతర ప్రక్రియ అంటూ చెప్పడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రుల కీలక భేటీ వేళ మమ్మల్ని తెలంగాణలో కలపండి మహాప్రభు అంటున్నారు 5 గ్రామాల పంచాయతీల ప్రజలు. ఇలాంటి మరిన్ని అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం.
జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో వివిధ అంశాల్లో చేసిన అవినీతి, అక్రమాలు, దురాగతాలను బయటపెడతామని ఎన్నికల సమయంలోనే చెప్పింది టీడీపీ కూటమి. ఈ క్రమంలోనే ఇటీవలే పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు తాజాగా రాష్ట్ర రాజధాని అమరావతిపై శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. టీడీపీ హయాంలో అంటే 2014 నుంచి 2019 వరకు రాజధాని ప్రాంతంలో ఏం జరిగింది, అభివృద్ధి ఎలా పరుగులు పెట్టింది, పెట్టుబడులు ఎలా వచ్చాయి అన్న దగ్గర నుంచి 2019 నుంచి 2024 సార్వత్రిక ఎన్నికల వరకు వైసీపీ హయాంలో నెలకొన్న పరిస్థితిపై శ్వేతపత్రాన్ని విడుదల చేసింది. ఆయా అంశాలను ప్రస్తావిస్తూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్ర ప్రజలకు వివరించారు cm chnadrababu. అమరావతిపై కక్షతో విధ్వంసానికి వైసీపీ ప్రభుత్వం పాల్పడిందన్నారు ముఖ్యమంత్రి. రాజధాని బ్రాండ్ ఇమేజ్ను పూర్తిగా నాశనం చేశారని ఆరోపించారాయన. వైసీపీ సర్కార్ చర్యల కారణంగా రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లైనా రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయిందన్నారు cm chnadrababu. జగన్ లాంటి వారు తప్ప రాజధానిని ఎవరూ మార్చరని విమర్శలు గుప్పించారు ap cm.
British మ్యూజియంలో ఉంది. అమరావతికి ఒక గ్యాలరీ ఉంది. శాతవాహనుల కాలంలో అమరావతి రాజధానిగా ఆనాడు పరిపాలించిన నగరం అది. ఎగ్జాక్ట్గా ఇన్ని దశాబ్దాల తర్వాత మళ్ళీ అమరావతి పేరు రావడం అది కోఇన్సిడెన్స్ కావచ్చు, కానీ ఓసారి చరిత్ర ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి. ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు. అదే మాదిరిగా ఆ పక్క 12 పార్లమెంట్లు, ఈ పక్క 12 పార్లమెంట్లు, 13వ పార్లమెంట్ ఇక్కడ వస్తుంది. దీనికంటే సైంటిఫిక్ బేసిస్ మీకు ఏం కావాలి అమరావతి నిర్ణయించడానికి? దీనికి కులాలు కావాలన్నా, మతాలు కావాలన్నా, ప్రాంతాలు కావాలన్నా, లేదంటే రెచ్చగొట్టాలన్నా? అంటే ఎవరైనా సరే రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఆకాంక్షించే ఎలాంటి వ్యక్తి అయినా సరే, అతను కరుడుగట్టిన ఉగ్రవాదైనా సరే దీనికి ఒప్పుకొని తీరాలి. ఈ నియమనాలతో నాకు అర్థం కావడం లేదు.
గత 5 ఏళ్లలో అమరావతి ప్రతిష్ట పూర్తిగా మసకబారిందన్నారు సీఎం చంద్రబాబు. 2019కి ముందు అమరావతి నిర్మాణానికి నిధుల సమీకరణకు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో బాండ్లు విడుదల చేస్తే గంటల వ్యవధిలో 2000 కోట్ల రూపాయలు సమకూరిన విషయాన్ని గుర్తు చేశారాయన. అప్పట్లో అమరావతి బాండ్లకు A+, AA రేటింగ్లివ్వగా ఇప్పుడు ఆ రేటింగ్ కాస్త C, BB+కు పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు. ఉపాధి కల్పించే రాజధాని నగరం లేకపోవడం కారణంగానే యువత ఇతర ప్రాంతాలకు వలసపోతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
అన్ఫినిష్డ్ బిల్డింగ్స్ మొన్న మీకు చూపించాను. కాస్ట్ విపరీతంగా పెరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, కంప్లీషన్కి. క్రెడిట్ రేటింగ్స్ అమరావతి బాండ్స్ అయితే 1 అవర్లో మొత్తం అప్పుడు 2000 కోట్లు అనుకుంటాను, 1 అవర్లో వచ్చింది. అలాంటిది ఇప్పుడు రేటింగ్ కూడా కిందన మేము రేటింగ్ కూడా ఇచ్చాం. మీరు ఒకసారి చూస్తే acute ratings AASO on 31/5/2018, ఇప్పుడు C on 30/11/2023. Brick work ratings AASO on 18/5/2018, BB+ on 31/5/2024. CRISIL rating A+ on 21/6/18. ఇది BB+ CE on 15/5/2024. మొత్తం ఆల్ రేటింగ్స్ పడిపోయారు. What is the advantage of rating? Credibility వల్ల, కాన్ఫిడెన్స్ వల్ల ఇచ్చేవాడు కూడా డబ్బులు పెట్టుబడి పెడతారు, తక్కువ ఇంట్రెస్ట్ రేటు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇన్వెస్టర్స్లో దెబ్బతిన్నాం, బ్రాండ్ ఇమేజ్ పోయింది. రాజధాని లేకుండా 3 రాజధానులు ఆడుతూ 10 ఏళ్లుగా రాజధాని లేకుండా పోయే పరిస్థితి వచ్చింది.
వైసీపీ ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో అమరావతిని దెబ్బతీసే కుట్ర అమల్లోకి తీసుకొచ్చిందన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇందులో భాగంగానే ఎక్కడి పనులను అక్కడే నిలిపివేసిందని చెప్పిన ఆయన వేల కోట్ల వ్యయంతో నిర్మాణంలో ఉన్న కట్టడాలను నిర్లక్ష్యం చేసిందన్నారు. జగన్ ప్రభుత్వం బూడిదగా మార్చిన ప్రాంతం నుంచే బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతామని ఈ సందర్భంగా వెల్లడించారు చంద్రబాబు.
ఇది మీరు చూస్తే 19 పవర్కి వచ్చాడు. First act was destruction of Prajavedika. No written orders, no accountability, జవాబుదారీతనం లేదు. ఒక చిన్న ప్రాపర్టీ కొట్టాలన్నా నిర్ణయం చేసేటప్పుడు ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కావాలి. ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇది చేయడం, అక్కడి నుంచి 3 రాజధానులు అనౌన్స్ చేయడం, ఆ నుంచి బీసీజీ రిపోర్ట్ ఒకటి తేవడం, జిఎన్ రావు కమిటీ వేయడం, క్యాబినెట్ సబ్ కమిటీలు వేయడం, ఎన్ని విన్యాసాలు చేయాలనో అన్ని విన్యాసాలు చేసి విధ్వంసానికి ఏం చేయాలో అన్ని చేసే పరిస్థితి. ఈ విధంగా ఉన్నటువంటి ప్రజావేదిక ఈ విధంగా తయారు చేశారు. అది అట్లనే ఉంది ఇప్పటికి కూడా. దాన్ని కూడా మిమ్మల్ని కూడా అడిగాం. చాలా మంది అంటున్నారు శాశ్వతంగా అట్లనే ఉండాలి, అక్కడి నుంచే స్ఫూర్తి రావాలి, ప్రజల్లో కూడా కసి పెరగాలి. అది చూసినప్పుడంతా కసి పెరిగి మేమందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కక్షతో పనిచేసే పరిస్థితి రావాలని చెప్పి కోరుతున్నారు.
రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకొచ్చి భూములిచ్చిన రైతులపై జగన్ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిందని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు చంద్రబాబు. రాజధాని రైతులు 1631 రోజుల పాటు ఉద్యమం చేసినా పట్టించుకోలేదని ఆరోపించారాయన. పైగా తీవ్రమైన అణచివేతలకు, వేధింపులకు పాల్పడ్డారని మండిపడ్డారు. స్టార్టప్ ఏరియా అభివృద్ధి కోసం ఒప్పందం చేసుకున్న సింగపూర్ కన్సార్షియంపై అసంబద్ధమైన ఆరోపణలు చేసి తరిమికొట్టారని ఫైర్ అయ్యారు చంద్రబాబు.
1631 రోజులు ప్రపంచంలో ఎక్కడా ఇంత ప్రొటెస్ట్ ఉండదు. ఎన్ని అవమానాలు పొందాలో అన్ని అవమానాలు పొందారు. రాష్ట్ర భవిష్యత్తుకు ముందుకొచ్చారు. సెంటిమెంట్ వదులుకొని రాష్ట్రం బాగుంటే మేం బాగుంటాం ఉదారంగా ఆ రోజు భూమి ఇచ్చారు. భూమి ఇచ్చిన వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఎన్ని అవస్థలంటే ఇలాంటి అమ్మాయిలందరినీ, మహిళల్ని ఎంత అవమానం చేయాలంత అవమానం చేశారు. తిరుపతి యాత్రకు వెళితే ఎంత రోడ్డు మీద మట్టిలో గులకరాళ్ళలో కూర్చొని చేసే పరిస్థితికి వచ్చారు. పక్కన హాల్స్ కూడా ఇవ్వనీయకుండా చేశారు. ఒక రాజకీయం కాదు. ఇవాళ త్యాగం ఊరికే పోదు. అదే నేను చెప్పిన చరిత్ర అన్నాను. ఆ చరిత్ర తిరగరాయడానికే ప్రతి ఒక్కరు త్యాగాలు చేశారు. ఆ త్యాగాలు చరిత్ర ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుంది. Singapore consortium one of the best consortium. వాళ్ళ మీద ఆరోపణలు పెట్టి వాళ్ళది క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఈ విధంగా ఎన్నైతే ఉన్నాయో అన్ని విధాల విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు.
రాజధానిలో మౌలిక వసతులు నిర్మాణాలపై ప్రభుత్వమే 50,000 కోట్లు ఖర్చు పెట్టేలా తమ ప్రభుత్వ హయాంలో ప్రణాళికలు రూపొందించామన్నారు ap cm. అది ఆచరణలోకొస్తే పన్నుల రూపంలో ప్రభుత్వానికి 20 నుంచి 30 వేల కోట్ల ఆదాయం వచ్చేదని అభిప్రాయపడ్డారు. రాజధాని నిర్మాణం కొనసాగి ఉంటే ఎస్ఆర్ఎం, విట్ లాంటి విద్యాసంస్థలు మరిన్ని వచ్చి ఉండేవన్నారు. తద్వారా అభివృద్ధి మరింత వేగంగా జరిగేదని అభిప్రాయపడ్డారు చంద్రబాబు.
ఇక్కడ ఈ 5 ఏళ్లలో వచ్చుంటే నాలెడ్జ్ ఎకానమీలో కొన్ని లక్షల మందికి బిల్డింగ్లన్నీ కట్టిన తర్వాత 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడదాం అనుకున్నాం. 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దాంట్లో రీసైక్లింగ్లో మళ్ళీ ప్రభుత్వానికి ఆదాయం ఒక 20-30 వేల కోట్లు వచ్చేసేది. ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, జిఎస్టీ వస్తుంది, కన్జంప్షన్లో జిఎస్టీ వస్తుంది, ఎక్స్పెండిచర్లో వస్తుంది. ఇది ఎకానమీలో ఒక ఇదనమాట. ఎకానమీ అంటే ఒకటి ఉత్పత్తి చేయాలి, ఒకటి కన్జ్యూమ్ చేయాలి, అంతే. అది ప్రోడక్ట్ కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది, ఎన్నేళ్ళు పట్టింది? 25 ఏళ్ళు. ఎక్కడికి వెళ్ళింది? ఊహించిన పరిణామాలు వచ్చాయి. ఎట్లొచ్చాయంటే ఒక్కొక్కసారి స్టెప్ బై స్టెప్ ముందుకు పోతూ ఉంటే యాడ్ అవుతూ ఉంటాయి.
ఇక ప్రజా రాజధాని అమరావతిలో అన్ని అవసరాలు పోగా ప్రభుత్వం వద్ద 8,000 ఎకరాలు మిగులుతుందని చెప్పుకొచ్చారు చంద్రబాబు. రాజధాని నిర్మాణం కొనసాగి ఉంటే ఎకరా ఇప్పటికే 20 కోట్లకు చేరేదని, ఆ లెక్కన చూసుకుంటే ప్రభుత్వం వద్ద 1,60,000 కోట్ల విలువైన సంపద ఉండేదని విశ్వాసం వ్యక్తం చేశారు. రాజధాని నిర్మాణానికి నిధుల కోసం వెతకాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదన్నారు ap cm.
ఒక్క 8,000 ఎకరాలు, ఎకరా 20 కోట్ల రూపాయలు చేసింది అనుకోండి ఇప్పుడు 10 ఏళ్లలో, what is income? 1,60,000 కోట్లు. ఒక్క 8,000 ఎకరాలు ప్రభుత్వ భూమి మాత్రమే 20 కోట్లకు మనం అమ్ముకోనంటే ఈ విధంగా ప్రతి ఒక్కరికి వాల్యుయేషన్ పెరిగిపోతుంది, సంపద సృష్టించబడేది. లేబర్ దగ్గర నుంచి బాగా అమరావతిలో మనం పెట్టినటువంటి విట్ ఎస్ఆర్ఎం ఉంది, 20,000 మంది పిల్లలు పనిచేసి చదువుకుంటున్నారు. దాంట్లో సగం మంది అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. ఏమైంది? అన్ని రాష్ట్రాల నుంచి పిల్లలు వచ్చి మన పిల్లలు చదివే కొందికి ఇంటిగ్రేషన్. మనం మనమే కూర్చున్నప్పుడు కొన్ని ఆలోచనలు రావు, అందరూ కూర్చున్నప్పుడు ఆ కల్చరల్ ఎక్స్చేంజ్ కానీ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ కానీ ఇవన్నీ జరుగుతాయి. అందుకే మన వాళ్ళు మనం సింగపూర్ పంపిస్తాం, అమెరికా పంపిస్తాం మన పిల్లల్ని. అలాంటి ఇన్స్టిట్యూషన్స్ మనం క్రియేట్ చేసుకోలేకపోతే క్రియేట్ చేయగలుగుతాం. ఆ స్పిరిట్ ఎక్కడ తీసుకున్నాం.
ఇంతవరకు బాగానే ఉన్న శ్వేతపత్రం సందర్భంగా మరికొన్ని ప్రధానమైన అంశాలను ప్రస్తావించారు చంద్రబాబు. రాబోయే రోజుల్లో కొత్తగా ఎవరు అధికారంలోకొచ్చినా రాజధాని మార్చకుండా చట్టపరంగా చర్యలు చేపట్టే అంశం దిశగా ఆలోచించాల్సి ఉందని వ్యాఖ్యానించారు. అదే సమయంలో రాజధాని నిర్మాణం లక్ష్యాలు నిర్దేశించుకుని కట్టేది కాదని, ఎంతో మంది భాగస్వామ్యంతో దశలవారీగా నిరంతరం జరిగే ప్రక్రియ అని చెప్పారు చంద్రబాబు.
ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా 45 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా.
అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి ఇప్పుడు. Not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది. ఇప్పుడు ఈ రాష్ట్రం కూడా 5 ఏళ్లుగానే కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది, కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కిపోయే సమస్య ఉండదు.
మొత్తంగా చూస్తే అమరావతిపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా అనేక ముఖ్యమైన అంశాలను ప్రస్తావించారు cm chnadrababu. వాటన్నింటిలో అత్యంత ప్రధానమైనది రాజధాని నిర్మాణానికి ఎంత కాలం పడుతుందనేది కరెక్ట్గా చెప్పలేమంటూ పరోక్షంగా వ్యాఖ్యానించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రజా రాజధాని నిర్మాణం నిరంతరం జరిగే ప్రక్రియ అని చెప్పడం అందులో భాగమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో కేంద్రం సహకారంతో రాష్ట్ర పునర్నిర్మాణం ప్రారంభిస్తామని చెప్పడం వరకు బాగానే ఉన్నా మోడీ ప్రభుత్వం నుంచి ఏ మేరకు సహాయ సహకారాలు అందుతాయన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఇది వాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.